Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. వారి అందరి కోసం ఈ రోజున మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి రేపు మనకైతే ఏదైతే నాలుగో తారీఖు ఉందో ఈరోజు మూడో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకి అయితే వస్తుంది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో నాలుగు ఎకరాల నుంచి పై ఉన్న వారికి అయితే డబ్బులు ఇప్పటికే రాలేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియో అయితే చేస్తున్నామండి. ఒక్కసారి మీరైతే వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు అండి. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతన్నలు ఇప్పటికే ఎదురైతే చూస్తారు కదా. ఎదురు చూసిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా మనకైతే ఈ రోజు నుంచి జమ అవుతున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఒకటి నుంచి నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. నాలుగు నుంచి పై ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలేదు. సో వాళ్ళందరి కోసం ఈ రోజు నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నాం. అలాగే లిమిట్ కూడా పెట్టడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్న రైతన్నులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే రైతు భరోసా వచ్చే విధంగా ఈసారి అయితే ప్లాన్ అయితే చేసుకుందట మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి ఐదు సంవత్సరాల్లోనే దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే నష్టం కలిగించారని ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారండి. సో ఏదేమైనా సరే పదిహేను వేలు కాస్త పన్నెండు వేలు అయితే చేశారు కదా. ఆ పన్నెండు వేల రూపాయలైనా రైతుల ఖాతాలో వచ్చాయంటే ఏ మాత్రం అయితే రాలేదన్న. కొంతమంది రైతులకైతే ఇచ్చారు, మరి కొంతమందికి అయితే అస్సలు ఒక రూపాయి కూడా ఇప్పుడు దాకా అయితే రాలేదన్న. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి నుంచి మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున పొందవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.